హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే ఇండివిజువల్ House అండి. మనము Independent House. నేను క్లియర్గా డీటెయిల్స్ అయితే మొత్తం డీటెయిల్ చెప్తాను, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మనకు బిల్డింగ్ చూస్తుంది అయితే ఇది గ్రౌండ్ ప్లస్ 3 ఫ్లోర్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా ముందు ఎలివేషన్ మీకు ఎలా ఉంటుందో. 1 by 1 detail చెప్తాను. ఏరియా, ల్యాండ్ మార్క్, మీకు ఎన్ని స్క్వేర్ యార్డ్స్లో ఉంది, ఏ ఫేసింగ్ అని డీటెయిల్స్ అన్నీ క్లియర్గా 1 by 1 explain చేస్తుంటాను. వీడియో మొత్తం చూడండి. మనకి ఇది Independent House అండి. మనకి 142 స్క్వేర్ యార్డ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి ఇది మెయిన్ గేట్ వచ్చేసి మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. మెయిన్ గేట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. పైన మనకు first floor, second floor, third floor వచ్చేసి మనకు డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. మనకి 142 స్క్వేర్ యార్డ్స్లో అయితే అవైలబుల్ ఉంది. మీకు క్లియర్ టైటిల్ ఇండివిజువల్ కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మనకు ప్రజెంట్ గ్రౌండ్లో వచ్చేసి 1 BHK ఉంటుందండి. ఇందులో అయితే మనకు ఆల్రెడీ ఇందులో బోర్ కూడా ఉంది. మనకు ఈ దీని పక్కనే కూడా రెండు, ఇది ఒకటి ఉంది, దీని పక్క కూడా సేమ్ 142 స్క్వేర్ యార్డ్స్లో రెండు ఉన్నాయండి సేల్కి. మేము చూస్తున్న వీడియో అయితే సేమ్ ఎలా ఉంటుందో పక్క Independent House కూడా అలా ఉంటుంది. రెండు Houses అయితే సేల్కి అయితే ఉన్నాయి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో అయితే 1 BHK ఉంటుంది. 2 కార్ పార్కింగ్స్ వస్తాయి మీకు. కింద మీకు ఆల్రెడీ బోర్ ఉంది, వాటర్ పరంగా కూడా బోర్ కూడా పడిందండి. మనకు పైన వచ్చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ వచ్చేసి మనకు 2 BHK అయితే ఉంటాయి. మనకు చాలా నీట్గా కట్టించారండి. కన్స్ట్రక్షన్ కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. మనకి ఇది పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. మనకి డబుల్ బెడ్రూమ్ వచ్చేసి 1335 SFT వస్తుందండి. 1335 SFT వస్తుంది. మనకు రోడ్ సైడే మంచి మనకు లొకేషన్ వచ్చేసి కూకట్పల్లి ప్రగతి నగర్లో వస్తుందండి. నేను ల్యాండ్ మార్క్ కూడా చెప్తాను. అన్ని డీటెయిల్స్ వీడియో మొత్తం చూస్తే కంటిన్యూ చూడండి. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది మేము పెట్టే వీడియోస్ అవి. మీకు ఇండివిజువల్గా చూసుకున్న వాళ్ళకైతే చాలా మంచి బడ్జెట్లో కూడా నియర్ వస్తుందండి. కూకట్పల్లి మనకు మెట్రోకి జస్ట్ ఒక 3 to 3.5 kilometres ఉంటుందంతే. మనకు కూకట్పల్లి ప్రగతి నగర్లో వస్తుందండి. ప్రగతి నగరు మనకు 100 ఫీట్ మెయిన్ రోడ్కి మీకు చాలా దగ్గర వస్తుందండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి ప్రగతి నగర్ మోర్ సూపర్ మార్కెట్ దగ్గర వస్తుందండి. మనకి మోర్ సూపర్ మార్కెట్ దగ్గర వస్తుంది. క్లియర్ టైటిల్ House అండి. మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎవ్రీథింగ్ క్లియర్. మనకి ఎనీ బ్యాంక్, మీకు ఏ బ్యాంక్ అయినా లోన్ కూడా వస్తుందండి. మీకు ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చిందండి. ఇంకొక 20 డేస్లో కూడా మీకు కంప్లీట్ అయిపోతుంది. 1 మంత్ లోపలనే కంప్లీట్ చేసిస్తారు. మీకు ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ అయితే అయిపోయింది. చిన్న చిన్న ఎలక్ట్రీషియన్స్ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. మీకు ఇంకా వర్క్ అనేది టోటల్గా కంప్లీట్ అయిపోతే ఇంకా చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు వర్క్ జరుగుతుంది కాబట్టి కొంచెం వీడియో ప్రజెంట్ ఎలా ఉందో అలా చూపిస్తున్నాను నేను. మనకి ఇందులో అయితే G+3 ఉంటాయండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK, 3 floors అయితే 2 BHK. మీకు ఇందులో లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. మీకు లిఫ్ట్ కూడా ఉంటుంది పై వరకు, డైరెక్ట్ లిఫ్ట్ పొజిషన్ కూడా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ నుంచే ఉంటుంది మీకు. మీకు పార్కింగ్ లెవెల్ కూడా మీ గ్రౌండ్ లెవెల్ కంటే పైకి ఉంటుందండి.
చుట్టూ అయితే Residential ఏరియానే, చుట్టూ అయితే బిల్డింగ్స్, Apartments, చుట్టూ అయితే మీకు లొకాలిటీ కూడా బాగుంటుంది. బిల్డర్ ఏంటంటే 2 Independent Houses కడుతున్నారు. ఇప్పుడు 2 అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకు మెయిన్ గేట్ వచ్చేసి ఎంట్రన్స్ అయితే వెస్ట్ ఫేస్ ఉంటుంది. మనకు ప్లాటు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇది ఎంట్రీ వచ్చేసి మెయిన్ గుమ్మం వచ్చేసి గేట్ మాత్రం వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు మంచి మీకు వాస్తుపరంగా కూడా చాలా బాగుంటుందండి. మీకు వెంటిలేషన్ అంటే రోడ్ సైడే ఉంటుంది కాబట్టి ఇండివిజువల్గా ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ కూడా బాగుంటుంది. మనకి ప్రగతి నగర్ ఏరియాలో ఇండివిజువల్ Houses చాలా తక్కువ ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక ప్రైస్ నచ్చి అన్నీ నచ్చి లొకాలిటీ నచ్చితే కనుక కాల్ చేయండి. మీకు కాల్ చేసి మీకు లొకేషన్ అని అడగకండి. మీకు exactly Kukatpally Pragathi Nagar More super market నుంచి వాకేబుల్ డిస్టెన్స్ వస్తుందండి. మనకు ప్రగతి నగర్ హైవే నుంచి 100 ఫీట్ రోడ్ నుంచి మోర్ సూపర్ మార్కెట్ అని ఉంటుంది. ఆ మోర్ సూపర్ మార్కెట్ నుంచి చాలా దగ్గర ఉంటుందండి. మీకు ల్యాండ్ మార్క్ కావాలనుకుంటే ఒకసారి మీరు లొకాలిటీ పరంగా లొకేషన్ పరంగా చూసుకోవాలనుకుంటే మోర్ సూపర్ మార్కెట్ అని కొట్టుకుంటే అక్కడ నుంచి చాలా దగ్గర వస్తుందండి. మీకు బయట కూడా మీకు బాల్కనీలో కూడా పైన కూడా ఫాల్ సీలింగ్ కానీ అవన్నీ చేయించారు. టెర్రస్ పైన కూడా బాగుంటుందండి. మీకు ముందు గ్రీనరీ కూడా చాలా, మీకు పైన కూడా డబుల్ బెడ్రూమ్ వచ్చింది. మీకు 3 డబుల్ బెడ్రూము, ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. టోటల్ మనకు ఏరియా ఎసెప్ట్ వచ్చేసి 4800 పైనే ఉంటుందండి. మీకు లాస్ట్లో కూడా ఈ వీడియో లాస్ట్లో చూడండి, మీకు ఫ్లోర్ ప్లాన్ కూడా నేను చూపిస్తాను. ఫ్లోర్ ప్లాన్ కూడా వీడియో ఎండింగ్లో పెడతాను, ఫ్లోర్ ప్లాన్ కూడా చూసుకోవచ్చు. మీకు వాటర్ పరంగా చూసుకుంటే కనుక మీకు రెండు ఇండివిజువల్ హౌస్కి అయితే 2 బోర్స్ ఉంటాయి. మంజీరా కూడా ఉంటుంది నియర్ బై. మంజీరా కూడా కలెక్షన్స్ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ వచ్చాయి. మీకు పై వరకు టెర్రస్ పై వరకు అయితే లిఫ్ట్ ఉంటుంది మెయిన్గా. మీకు వీడియోలో ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే కనుక డైరెక్ట్ కాల్ చేస్తే కనుక డీటెయిల్స్ చెప్తాము. లొకేషన్ కావాలనుకుంటే ప్రగతి నగర్ మోర్ సూపర్ మార్కెట్ అని కొట్టుకుంటే వస్తుంది. మనకు మెయిన్ సెంటర్లో ఉంటుందండి. మంచి డీసెంట్ లొకాలిటీ ఏరియా, చాలా బాగుంటుంది. ఇండివిజువల్ అనేది మనకు ప్రగతి నగర్లో చాలా తక్కువ దొరుకుతుందండి. అపార్ట్మెంట్లో అయితే చాలా ఉంటాయి కానీ ఇండివిజువల్గా తక్కువ కడుతున్నారు కాబట్టి మీకు నచ్చితే కనుక ప్రైజు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఒక 2 lakhs 3 lakhs అటు ఇటు ఉంటుందండి. మనం పెట్టే ప్రైస్కి ఎక్కువ అయితే నెగోషియబుల్ ఉండదు. మనకు టోటల్గా చూపించాను. ఇంకేమైనా వీడియోలు అర్థం కాకుంటే కనుక కాల్ చేసి డీటెయిల్ తెలుసుకోవచ్చు. Okay viewers, thank you for watching. ఒకసారి మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.